చిన్న పెన్ ఇచ్చినటువంటి వాళ్ళకి thanks చెప్తాం. ఎవరైనా ఇక్కడి నుంచి బండి ఎక్కించుకుని అక్కడ దింపితే thanks చెప్తాం. చిన్న చిన్న ఉపకారాలు చేసిన వాళ్ళకి మనం ఏం చెప్తాం? Thanks చెప్తాం. మరి దేవుడు మనకి చేసిన ఉపకారాలకి మనం thanks చెప్పొద్దా? ఉపకారం పొందుకున్నటువంటి వాళ్ళు ఫలానా ఉపకారం చేశాడు కనుక మాకు thanks అంటారు. మాకు ఇంకా ఏమీ చేయలేదండి అని అంటారు. ఏం చేశాడో వాక్యంలో మీకు చూపిస్తాను. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను. భూమిని సృష్టించాడు కదా, మనం ఎక్కడున్నాం? ఆ భూమి ఎవరు సృష్టించారు అంటే దేవుడు మనకి ఏ పెద్ద ఉపకారం చేసేయక్కర్లేదు. ఆయన సృష్టించిన భూమి మీద మనం ఉన్నందుకైనా ఆయన స్తుతించాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరికైనా ఇళ్ళులు ఉన్నాయా? ఎక్కడ కట్టారు? ఆ భూమి ఎవరిచ్చారు? దేవా, నువ్వు ఇచ్చినటువంటి భూమి ఉంది కనుకనే నేను ఇల్లు కట్టుకున్నాను, అందును బట్టే.